డియర్ ఫ్రెండ్స్, ఈరోజు పాటల తోటలో మన పాట తపము ఫలించిన శుభవేళ బెదరగనేల ప్రియురాల. ఈ పాట పంతొమ్మిది వందల అరవై మూడు నాటి శ్రీకృష్ణార్జున యుద్ధం సినిమాలోనిది. సాహిత్యం పింగళి నాగేంద్రరావు, సంగీతం పెండ్యాల నాగేశ్వరరావు, నేపథ్యగానం ఘంటసాల. ఈ పాట వింటూ ఉంటే చాలా బాగుంటుంది. మనకి ప్రశాంతత కావాలనుకున్నప్పుడు కొద్దిసేపు ఇటువంటి పాటలు కనుక మనం విన్నామంటే మన మనసంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇది చాలామందికి అనుభవం కూడా. అందుకనే ఈ పాటలో నేను అందరికీ కూడా ఈ విధంగా షార్ట్స్ ద్వారా గుర్తు చేస్తున్నాను. నా వీడియోని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను.